టిప్పర్లు రోజు ఒక 100 నుంచి 110 టిప్పర్లు అక్రమంగా ఉసుక రవాణా జరుగుతుంది. గ్రామంలో ఒక ట్రిప్పు ట్రాక్టర్ ఉసుక వస్తే పోలీసు వాళ్ళు వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, పట్టుకపోతారు. అక్రమంగా ఉసుకని మాత్రం ఎవరు పట్టించుకోరు. వీళ్ళకి ముందే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఎంఆర్ఓ కానీ కల్వకుర్తి ఎస్ఐ కానీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈరోజు వాళ్ళు ఈ రూట్కి వస్తారంటే బండ్లు బంద్ అవుతాయి. ఒక ట్రాక్టర్ గరీబోనికి కొడదామంటే వచ్చి పట్టుకొని పోతారు. దీని గురించి ఈ ప్రజానాయకులు ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ రోడ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. వేసి ఒక 1 ఇయర్ కూడా కాలేదు, అప్పుడే మొత్తం ఖరాబ్ అయిపోయింది. దీని మీద కలెక్టర్ గారు కానీ, ఈ మా ఎస్పీ కానీ, ఇక్కడ ఉన్న నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ పట్టించుకుంటే ఈ రోడ్డు కాబోయే తరానికి నాణ్యతగా ఉంటుందని అనుకుంటున్నాను.
ఈ మన పోతిరెడ్డిపల్లికి వెళ్ళి అక్రమంగా ఉసుకే రవాణా చేయడం జరుగుతుంది. ఈ ప్రతి ఒక్క టిప్పరు 40-50 టిప్పర్లు నడుస్తున్నాయి. ఒక్కొక్క టిప్పర్ అందులో ఒక 10-15 టిప్పర్లకు పర్మిషన్ లేవు, అయినా బోకస్ బండ్లను పెట్టి నడుపుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఒక వేబిల్ మీద నాలుగు నాలుగు ట్రిప్పులు, మూడు మూడు ట్రిప్పులు కొట్టడం జరుగుతుంది. ఇది ఎంతవరకు సమర్థమో మీరే చెప్పాలి. ఈ రోజు ఏమన్నా ఊళ్ళకు పర్మిషన్ కావాలంటే మేము ముప్పు తిప్పలు పట్టి పర్మిషన్ ఇచ్చి ఈ రోజు ఊళ్ళకు మన ఈ రోజు ఇందిరమ్మ ఇళ్ళకి కానీ దేనికైనా సరే మేము లీగల్గా పోయి లీగల్ పర్మిషన్ తీసుకొచ్చి కొడుతున్నాం. వీళ్ళు అక్రమంగా మరీ తరలిస్తున్నారు, చాలా దౌర్జన్యంగా, మరీ ఓవర్ స్పీడు, ఓవర్ లోడ్గా నడుపుతున్నారు. కాబట్టి దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా మాకు ఏదో ఒక న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇప్పటి వరకు ఎన్ని టిప్పర్లు ఉన్నాయి ఇవి?
ఇప్పటికీ ఈ రోజు సండే కారణంగా ఇలా సండే పర్మిషన్ ఉందని చెప్తున్నారు. సరే, పర్మిషన్ ఎట్లా వచ్చింది, ఏం కథ మాకు తెలియదు. కానీ సండే పర్మిషన్ ఒక వేబిల్ మీద నాలుగు నాలుగు ట్రిప్పులు నడవడం ఎక్కడన్నా గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుందా వీళ్ళకు? మాకు అది తెలియాలని మేము అడుగుతున్నాం.
అదే టైమింగ్ ఏ టైమింగ్ నుంచి ఏ time?
Morning, early morning 11 o'clock వీళ్ళ బండి లోడ్ అయింది. ఆల్రెడీ ఏసీ రావడం జరిగింది. తర్వాత మళ్ళీ ఒక ట్రిప్ అయింది. అసొంటి నాలుగు నాలుగు ట్రిప్పులు తిరుగుతున్నాయంట బండ్లు. ఈ రోజు మాకు సమాచారం రావగానే ఎంబడే ఈవినింగ్ వచ్చి మేము బండ్లు ఆపడం జరిగింది. ఇప్పటికీ మా సమక్షంలో 10 బండ్లు ఆపడం జరిగింది. కన్నో బండ్లకు వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం తర్వాత అక్కడనే ఆగినాయి బండ్లు.
ఇప్పుడు ఇవి ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తారు? ఏడ డంప్
ఈ రోజు పోతుడిపల్లి డంపింగ్ అంటున్నారు వీళ్ళు. పోతుడిపల్లికి వెళ్ళి తీసుకొని కల్వకుర్తి అంటున్నారు. ఇలా వేబిల్లా చూస్తే ఒకటి నాగర్ కర్నూలు, వేరే వేరే విలేజ్లు ఉన్నాయి. అయినా మేము కల్వకుర్తికి తరలిస్తామని చెప్తున్నారు బాజాప్తా. మా రోడ్ చాలా డ్యామేజ్ అవుతుంది సార్. మాకున్న ఏదైనా సరే ఇది రీసెంట్గానే కొత్తగా రోడ్ వేయడం జరిగింది. మీరు వచ్చేటప్పుడు చూడండి, అక్కడక్కడ.
డంప్ చేసుకొని ఎక్కడ తరలిస్తారు దీన్ని?
దీన్ని కల్వకుర్తి తరలిస్తున్నారు.
ఆ వేబిల్ల వేరే వేరే ఉన్నాయంటే?
వేరే వేబిల్ల మాత్రం వేరే ఊళ్ళో ఉన్నాయి. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఈ రోజు మా కల్వకుర్తికి ఉంది, కల్వకుర్తి తరలిస్తామని చెప్తున్నాను. కల్వకుర్తి కాదు, వాళ్ళ వేబిల్‌లో ఏది ఉంటే ఆడికే తరలించాలి కదా. అక్కడ తరలించకుండా ఈ రోజు మాకు ఏదో ఒకటి చెప్పి మీకు దండం పెడతామన్నా, కాలు మొక్కుతాం, ఒకటి ట్రిప్ ఇడిచిపెడతా అంటున్నారు. మేము ఇడిచిపెట్టే పరిస్థితి లేదు. ఇది గత పెద్ద అందరికీ సమక్షంలో మాకు ఏదో ఒక న్యాయం చేయాలి, ఇది పెద్దల దృష్టికి పోవాలి, ఈ ఉసుకని ఆపాలని చెప్పి నేను కఠినంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
ఇప్పటి వరకు రెవెన్యూ కానీ పోలీసు కానీ ఎమ్మెల్యే కానీ సంబంధిత అధికారులకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిరా?
ఇప్పటికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం ఆల్రెడీ. మా ఎమ్మెల్యే గారు ఉస్కి అంటేనే చాలా టైట్గా ఉంటాడు. ఉస్కి అంటే ఆయన అంటుండే ఏమైనా ఏదైనా చేయండి, నేను సార్కి లేపుతాను, ఇది పర్మిషన్ లేని పనులకు మొత్తం లోపల అని చెప్తున్నారు. యంత్రాంగం ఇట్లా వస్తుంది, ఖచ్చితంగా వీళ్ళ కఠిన చర్యలు ఉంటాయని నేను భావిస్తున్నాను.
దీన్ని బట్టి ఇంకా రెవెన్యూ కానీ పోలీసు వాళ్ళు కానీ ఏమైనా స్పందించారా?
రెవెన్యూ దృష్టికి ఇప్పటికైతే మేము చెప్పలేదు, పోలీస్ దృష్టికి పోయింది. పోలీసు వాళ్ళు ఇట్లా వస్తానని చెప్పారు. ఆల్రెడీ మీడియా వాళ్ళకి చెప్పినాం, ఆల్రెడీ మీరు వచ్చేసారు. మాకు ఏదో ఒకటి మాత్రం మీరు న్యాయం చేసిపోవాలని మేము కోరుతున్నాం.
ఇప్పుడు దీనికి సంబంధించిన ఓనర్స్ కానీ వీళ్ళు ఏమన్నా మీతో మాట్లాడడం కానీ ఇంకేమన్నా చెప్పారా?
మా దగ్గరికి ఓనర్స్ వచ్చి ఎలాంటి చర్చలు చేయడం లేదు. దీని కింద ఎవరో ఉన్నారు, ఎవరో ఉన్నారని మాకు భయపడిస్తున్నారు. దీని ఇంకా పెద్ద బడా బాబులు ఉండరు, దీని ఇంకా వేరే ఉండరు, ఆ ఎమ్మెల్యే ఉండు, ఏ ఎమ్మెల్యే ఉండు అంటారు. మా ఎమ్మెల్యే దీన్ని కఠినంగా చర్య తీసుకోవాలని చేసుకుంటాడని ఖచ్చితంగా కోరుతున్నాను. ఎందుకంటే మా ఎమ్మెల్యే చాలా సీరియస్గా ఉంటాడు ఉస్కి అంటే. నేను గతంలో సీసీరోడ్లోకి పోతే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకుని కొట్టని చెప్పిండు. ఉస్కి అంటేనే ఆయన చాలా దూరంగా ఉంటాడు. దీన్ని మాత్రం 100% ఖండిస్తాడు. దీన్ని మాత్రం ఇచ్చే పరిస్థితి లేదు.
ఇప్పుడు మీరు ప్రధానంగా దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లారనుకుంటూ దీన్ని బట్టి ఇప్పుడు నెక్స్ట్ సమాజానికి కానీ అధికారులకు కానీ ఏం చెప్పాలనుకుంటారు?
మేము మాకు చట్టపరంగా చట్టం ఒకటి ఉంది కాబట్టి చట్టం ఏ న్యాయం చేస్తే ఆ న్యాయం మేము కట్టుబడి ఉంటాం. మా దగ్గర పోలీస్ స్టేషన్కి పోయినాక వాళ్ళు ఏం సమాధానం చెప్తారు, దీనికి ఓవర్లోడ్ ఉంది, దీనికి ఎంత లోడ్ వేయాలి, ఎంత లోడ్ వేసి ఇవి టిప్పర్ నడుస్తాను వాళ్ళ గుర్తు. టిప్పర్ ఓవర్లోడ్కి నడుతురు, మా ఊరు రోడ్లు డ్యామేజ్ అవుతున్నాయి. మేము ఆ తర్వాత తదుపరి వాళ్ళతో మాట్లాడి ఏం చేయాలో మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
రాత్రి అనకుండా పగలు అనకుండా.
ఈ ఉసుకే అనేది మార్నింగ్ 9 o'clockకి స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. సరే ఓకే, 9 o'clockకి స్టార్ట్ అయింది. మీరు పర్మిషన్ ఎప్పటి వరకు అంటే 6 గంటల వరకు అయినా సరే 6 గంటలకు కాకుండా నైట్ 11, 12 గంటల వరకు నడుపుతున్నారు వీళ్ళు. 12, 11, 1 గంటలకు నడిపిన దినాలు ఇట్లా ఉండే వీళ్ళు. మా దృష్టికి ఈ రోజు వచ్చింది మా దగ్గర కాబట్టి ఖచ్చితంగా ఈ నిర్ణయం ఏంది, మా ఊరు ఇంత డ్యామేజ్ అవుతుందా అని మేము ఖచ్చితంగా మేము అందరం మా పెద్దోళ్ళు మా ఊరు కంది కలిసి వచ్చి మేము ఆపడం జరిగింది. వీళ్ళకి ఏదో ఒకటి మాత్రం కఠిన చర్య తీసుకున్న అందరికి మేమైతే మా లింగ్సాన్ ప్రజలు మాత్రం ఊకోరు. ఇప్పుడు మనం ఒకటే, ఇది ఎవరేం చేస్తారో తెలియదు మనకు, ఎవరు ఏం చేస్తారో తెలియదు.
ఏ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా, ఏ పార్టీ సమాచారం ఉన్నా, ఎవరున్నా, ఎమ్మెల్యే ఉండని, దీని ఇంకా రేవంత్ రెడ్డి సీఎం ఉండని, ఎవరున్నా ఒకటే. మేము అనేది వీళ్ళు ఎక్కడ పర్మిట్ ఉందో అక్కడ కొట్టుకోవాలి, మా దగ్గర రావద్దు. మాకు కావాల్సిన ఒక నైట్ మొన్న సండే రోజు 8:40కి 4 బండ్లు వరుసగా నేను రోడ్డు మీదనే ఉంటాను. మా బాయ్ ట్రాక్టర్ సైడ్ వేయకుండా పోతున్నారు. నేను road మీద ఓవర్ స్పీడ్, అది ఎన్నిగడ్డ మామూలు ఎంత స్పీడ్ ఉన్నా అంటే ఆ బండ్లు మామూలు ఆ గాలికి నా ట్రాక్టర్ కింద పడుతుంది, ఆ స్పీడ్ వీళ్ళది.
Over speed, over speed.
బండ్లు పోతుంటే
ఇప్పటికీ ఇలా ఇగో ఎవరికి లేదంటలేము, మాకు ఎవరున్నా
వీళ్ళు మంచిగా అడిగితే డిమాండ్, మీ ఊరికి ఏమైనా ఇవ్వాలన్నా,
ఓకే,
మేము కాంగ్రెస్ వాళ్ళమే.
మీ ఊరికి ఏమైనా ఇవ్వాలా చెప్పండి.
ఇక్కడ ఉన్న మేము టీఆర్ఎస్ బీజేపీ అని పార్టీ కాదు మాకు, బీజేపీ టీఆర్ఎస్ కాదు,
యాక్చువల్గా మున్సిపల్ పరిధిలో ఉంది కాబట్టి దాని మీద తాడిపత్రి వేసుకొని పోవాలి. అది కూడా ఆర్టీఓ నుంచి కూడా ఒక రూల్ అది.
లేదు, ప్రతి ఒక్క బండి వీళ్ళకు ఒక్కొక్క బండి వచ్చేసి మ్యాక్సిమం 20, 22, 23 టన్స్ ఉండాలి.
ఏ పార్టీ అని మాకు సంబంధం లేవు, అన్ని పార్టీలలో సపోర్ట్ చేస్తున్నాం దీనికి.
ఒక్కొక్క బండి 30 టన్స్ వస్తుంది.
కవర్ కూడా కప్పుకొని పోవాలి అది.
ఓవర్ లోడ్, దాని
అవును, కవర్
కవర్ లేదు, ఏం లేదు,
కవర్ లేదు.
ఉండాలి. అది కూడా
మొత్తం కళ్ళలో పోతుంది ఎదురుగా
ఇంకొకటి
చట్ట వ్యతిరేకమే అది.
బండ్లు పోతుంది.
ఉన్న ఆప్షన్ మీకు ఏమైనా డిమాండ్ చేస్తే అడగండి, మేము ఇస్తాం మీ ఊరికి అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది మాకు చాలా చురుకుగా అంటే చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు. మా ఊరు ప్రజలు పైసలకు ఆశపడి ఏం పనిచేస్తలేరు. మాకు ఎంతసేపు ఉన్నా ఈ అక్రమంగా రవాణా ఉసుకి అనేది ఆపాలని మేము ఒక కోరిక.